అత్తయ్య గారు, ఇక్కడ బోటింగ్ ఎంత బాగుంటుందనండి.
అవునమ్మా, అయితే ఎక్కుదామా?
ఎక్కుదాం అత్తయ్య గారు, వాటర్లో అలా బోటు వెళ్తుంటే సూపర్ ఉంటుంది.
ఆహా, అంత బాగుంటుందా?
చాలా బాగుంటుంది అత్తయ్య గారు, పదండి ఎక్కుదాం.
అమ్మా వీణా, ఎంత బాగుందోనమ్మా. నువ్వు ఇలా తిప్పాలే గాని బోట్లో ఎన్ని గంటలన్నా కూర్చుంటాను. ఏంటమ్మా ఇంత స్లోగాని? పెంచమ్మా, ఫాస్ట్ పెంచు. చెప్తున్నాను కదమ్మా, ఫాస్ట్గా పోనివ్వు.
మీరు తొక్కండి, ఫాస్ట్గా వెళ్తుంది.
ఏంటి నేను కూడా తొక్కాలా? తొక్కడం అయితే నా వల్ల కాదమ్మా, నువ్వే తొక్కు.
ఇద్దరూ తొక్కితేనే ఫాస్ట్గా వెళ్తుంది. తొక్కండి అత్తయ్య గారు.
ఇదేంటి ఈ బోటు ఇద్దరు తొక్కితేనే వెళ్తుందా? నువ్వు ముందు చెప్పాలి కదమ్మా మరి. అలా పక్కగా పెట్టు, నేను దిగిపోతాను. ఇలా తొక్కడం నా వల్ల కాదు, త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి. నేను చూసి సీరియల్కి టైం అయిపోతుంది. కొద్దిగా పక్కకు ఆపువేనా? నువ్వు ఆపుతావా లేదా?
అత్తయ్య గారు, ఇది మధ్యలో ఆపకూడదు, తిరగబడుతుంది.
ఇదేంటి మధ్యలో ఆగదంటున్నావు?
అవునండి, మధ్యలో ఆపితే రిస్క్. మీరు తొక్కితేనే ముందుకు వెళ్తాం. తొక్కండి, లేదంటే దిగి ఈత కొడతారా?
ఇదేంటమ్మా తీరా నీటిలోకి వచ్చే గొడవాడుతున్నావు?
గొడవ లేదు, ఏమి లేదు, తొక్కండి.
ఆగమ్మా, తొక్కుతున్నాను కదా, కొద్దిగా పక్కగా ఆపమ్మా, ఏదోలా దిగేస్తాను.
దిగేస్తాను దిగేస్తాను అనే బదులు నాతో పాటు తొక్కొచ్చు కదండి.
ఇదేంటమ్మా నన్ను ఎలా బుక్ చేస్తావు?
త్వరగా తొక్కండి, మళ్ళీ సీరియల్ మిస్ అవుద్ది.
అందుకేనేటమ్మా లైఫ్ జాకెట్లు వద్దన్నావు.
మీరు లైఫ్ జాకెట్ వేసుకుంటే నా మాట ఎక్కడ వింటారు?
ఒడ్డు మీదకి వెళ్ళినా చెప్తాను.
ఒడ్డు మీదకు వెళ్ళనివ్వను కదా. మీరు ఇంట్లో అన్ని పనులు నాతోనే చేపిస్తున్నారు.
ఏంటమ్మా అందుకని రివెంజ్ తీర్చుకుంటావా? ముందు బోటు ఒడ్డుకు పోనీ.
మీరు ఇంట్లో వంట పనుల్లో హెల్ప్ చేస్తానంటేనే బోటు ఒడ్డుకు వెళ్తుంది.
ఏంటి నీటిలో తీసుకొచ్చి వంట పనులు అంటున్నావు? అవన్నీ ఇంటికెళ్ళాక చూసుకోవచ్చు, ముందు ఒడ్డుకు పోనే.
అలా కుదరదండి.
అలా పక్క ఆపుతావా లేదా?
వంట పనైనా బోటు షికారైనా ఒకటే అత్తయ్య గారు.
ఏంటి వంట పనులన్నీ నేను చెయ్యాలా?
ఇద్దరం కష్టపడితేనే కుటుంబం సాఫీగా సాగుతుంది.
సరే ఒడ్డుకు పోనే, నువ్వు చెప్పినట్టే చేద్దాం.
అది ఇప్పుడు నా దారిలోకి వచ్చారు.
నువ్వు చెప్పినట్టే చేస్తాను అంటున్నాను కదా, ఇంకా ఆపేయమ్మా నా కోళ్ళు బంగారం. నీకెంత కోపం ఉందే నా మీద, నీటిలో తీసుకెళ్లి గొడవ పెట్టుకుంటావా? పోనీలే, అంత కోపం ఉన్నా నా మీద ఒడ్డుకు బాగానే తీసుకొచ్చు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే కోడలతో చాలా జాగ్రత్తగా ఉండాలి.